గ్యాలం ఎట్టేస్తారు చెప్పు.
ఆట కూడా
అంతేనా? ఎంత వయసు ఎంత?
నాకంతనా 27 28 ఉంటుంది.
కొద్దిగా ఇది చేప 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 పట్టుకో పట్టుకు తీ చేప దారా వద్ద.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఇదో ఈ pottepalem కలుజులో చేపలు పట్టడానికే కాదు, చేపలు పట్టడానికి కూడా చాలా మంది రెడీగా ఉన్నారు. చేపలు పట్టేలు కాకుండా చూసే వాళ్ళని అయితే అడగదాం, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, అసలు ఎప్పటి నుంచి ఇది ఫ్లో ఎలా ఉంది, నేను రాత్రి అయితే భయంకరంగా వర్షాలు పడిపోయాయి, దానికి తగ్గట్టు ఏమన్నా చేపలు వచ్చాయి ఏందని అడగదాం, వచ్చేయండి. పెద్దయినా ఏం కత్తి తీసుకొచ్చావు ఇక్కడికిక్కడే తోలు తీసేటట్టున్నావు?
<laughs> ఏ చూసేదానికి వచ్చాను ఆయన.
చేపలు పడుతున్నావా చూస్తున్నావా? చూసేదానికి వచ్చా? యాడుండేదే పొలం?
నేను పొలం పని చేసుకుంటాను ఆయన.
యాడుండేది? ఆడ పొట్టేపాలమేనా?
pottepalem
కాదు, ఏంటంటే చేపలు పడ్డం వచ్చా నీకు?
పట్టడం వచ్చు కానీ నా కాడ ఏమి లేవు, వచ్చు కానీ నా కాడ ఏమి లేవు,
అబ్బా దెబ్బ, చేపలు పట్టడం వచ్చు కానీ చేపలు పట్టడానికి ఏం లేవు.
ఏమి లేవు.
నీకు ఇష్టమైన చేప ఏంది?
నాకు ఇష్టమైన చేప కొరమేణి తింటా.
పులస, కొర్రమేను. కొర్రమేను, ఓకే. మరొక వ్యక్తి ఉన్నాడు, వ్యక్తిని అడదాం. దో అన్న, ఎప్పటి నుంచి ఉన్నావు ఈడ?
మాది ఊరే కదా, మాది ఊరే కదా.
ఊరేనా? ఆయన ఈ ఊరే అంట. సరే కానీ మ్యాటర్ ఏంటంటే చేపలు పడ్డానికి వచ్చా చూడడానికి వచ్చావా?
చూడడానికి వచ్చానయ్యా.
చూడడానికి. పడ్డం రాదా?
మా చేత కాదు.
రాదు. సరే, ఇప్పుడు వరకు ఎన్ని చేపలు పడ్డాయి వీళ్ళకే?
నాకేది ఇప్పుడు ముందు వచ్చాము మేము.
ఇప్పుడైనా వచ్చిందే. సరే, ఇంతకు ముందు చూసా వర్షాకాలంలో బాగా పట్టేవాళ్ళు చేపలు ఈడ.
పడతాం.
ఇక్కడ బాగా చేపలు పట్టేవాళ్ళు ఎక్కువ వస్తారు ఈడ.
అవును, మా అలవాటు అలవాటు.
సరే, నువ్వు ఎప్పుడైనా పట్టావు ఈడ చేపలు? ఇప్పుడు దాకా పెద్ద పెద్ద నువ్వు వేరే చేపలు పట్టుంటావులే, అంతేనా? ఈయన ఈ ఒరే సరేనా, ఏం మ్యాటర్ ఏంది నీ మందలేంది?
నాకేది లేదన్నా,
చూడ్డానికి వచ్చావా, చేయడానికి వచ్చావా, ఏం చేయడానికి వచ్చావా?
చూడటానికి వచ్చానన్నా.
చూడడానికి వచ్చావా? పట్టవా?
అవి మాకు అలవాట్లేదన్నా.
సరే కానీ గ్యాలం ఎట్టేస్తారు చెప్పు.
ఎట్టనా దానికి 3 గెలాలు ఉంటాయి. ఆ దానికి
ఊరికి చూపి, ఇప్పుడు గ్యాలం వేస్తున్నావు, నీ చేతిలో గ్యాలం ఉంది, ఎట్టేస్తావు?
ఏముంటే నేను ఇసిరేస్తానా.
ఎట్టేస్తా అట్టగా వేసేదా?
కూడా తిప్పే చేస్తాం పుట్టుబట్టి.
సరే అదే మ్యాటరా. ఇదో ఆయన వేస్తున్నాడు చూడాడా, అదేనా? ఎయ్ ఎయినా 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 ఎయ్ ఇస్తారు ఎయ్రా అన్నా, బాగా పడుతున్నాయి చేపలా. నో నో భాస్కర్ నో, లుంగి లుంగి చూడు, నీ ఇష్టం, ఫేమస్ అయిపోతావు fisher man, Nellore fisher man అని. సరే కానీ మ్యాటర్ ఏంది?
పొలం అన్న మ్యాటర్ ఏమన్నా బాగా కావాలా?
బాగా జరుగుతాయి ఇక్కడ చేపల వ్యాపారం, బాగా జరగద్దా?
చేపల వ్యాపారం ఏం లేదన్నా, వర్షం నీళ్ళు పైనుంచి వస్తూ ఉన్నాయి.
పెద్ద వ్యాపారం అయితే వర్షం నిలిచినప్పుడు అది ఉంటాయి, ఒకప్పుడు ఏముండవు.
సరే కానీ మీ పరంగా వర్షం పడడం మంచిదంటారా చెడు అంటారా?
వర్షం పడడం మంచిదే కదా.
ఎందుకన్నా
నేను రాత్రి నుంచి ఒకటే బాత్ ఉంది, అట్ట పడితే
రాత్రి ఏం పెద్ద వర్షం ఏం కాదు, మరి ఎక్కువ అంటే ఇప్పుడు అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ఎక్కువ పడ్డా ఇబ్బంది.
అట్ట పడితే pottepalem కొనకోన అయిపోతున్నా.
ఎక్కువ పడ్డా ఇబ్బందే, తక్కువ పడ్డా ఇబ్బంది, ఏదైనా లిమిట్గా చేసుకోవాలా. పెళ్ళిళ్ళు కూడా అంతే కదా, అంతే కదా. 2 పెళ్ళా 3 పెళ్ళిళ్ళ
మూడనా? నాకు మూడు
నీకు?
మూడు పెళ్ళనా? బాగా పొట్ట గిట్టలేదు కదా, పొట్టలో అయితే ఒకటే చేసుకుంటారు, పొట్టలో రెండు చేసుకుంటారు.
అర్థం కా
పొట్టుంటే వాడు చేసుకుంటారన్నా,
ఉండాల్సింది ఉంటే
ఇంకెన్నే చేసుకోవచ్చు.
ఇంకేమన్నా. ఇప్పుడు నువ్వు ఎన్ని చేసుకోవాలి లెక్క ప్రకారం?
నేను ఆల్రెడీ ఒకటే చేసుకోన్నాను, ఇంక చేసుకోవాల్సి వస్తుంది అంతే.
3 చేసుకుంటావు అంతేనా? ఎంత వయసు ఎంత?
నాకంతనా 27 28 ఉంటుంది.
మన అక్క 27 అంటాయో దెబ్బాటుందో. చూడడానికైతే చాలా బాగుంది, కానీ ప్రమాదం ఎక్కువ ఉంది. ఇంకోటి ఏంటంటే చేపలు అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా ఇక్కడైతే చేపలు పడుతున్నారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. మీరు కూడా కొనుక్కోవాలంటే మన pottepalem కలుజు దగ్గరికి వచ్చే చేపలు, పైలెట్లు ఇంకా చాలా ఉన్నాయి. కొరమీన్లు, పులసలు, చాలా చాలా పులసలు లేవులే, కొరమీన్లు అవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఆ చేపలు పట్టే వాళ్ళు కొన్ని కొన్ని అందాలన్నీ వేచించండి, అంతేగాని కొద్దిగా ఇది చేప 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 పట్టుకో పట్టుకు తీ చేప దారా వద్దా సరే సరే ఓకే సరే వద్దా నువ్వు వదిలేసా చెప్పలే, కష్టపడి పట్టుకుంటున్నాను. అదో చేప కూడా నేను చేపల వాళ్ళకి సహాయం చేసా. మీరు అందరూ మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టేసేయండి.